సీఎం రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా karimnagar లోని ఎస్ఆర్ఆర్ కాలేజీ కూడలి వద్ద రెడ్డి సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి సంబరాలు చేసుకున్నారు. సీఎంకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అర్బన్ బ్యాంకు డైరెక్టర్ గా నూతనంగా ఎన్నికైన తాడా వీరారెడ్డిని సాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘాల ఐక్యవేదిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ కృతజ్ఞతతో ఉంటాను. నెక్స్ట్ టైం మనం ఈ గెలుసుడు కాదు, మొత్తం ప్యానలే మనది రావాలి, మనమే చైర్మన్ కావాలి. మన వాళ్ళకి ఎవరు మంచి పట్టుదలతోని ఒక పది మంది తయారు కానీ ఒక్కొక్కరు ఐదు వందలు మెంబర్షిప్ చేసేది మనదే చైర్మన్ అవుతాం. మన దాంట్లో ఎవరు యువకులు ఏదైనా సుజలు కానీ మన మైబాబు కానీ ఎవరైనా కానీ ఒక పది మంది యూనిటీగా ఉండి చేస్తే ఐదేళ్లలో మనం ఆడ చైర్మన్లో కూర్చోవచ్చు. ఇవ్వాలను కాపాడాలను దండం పెడతా కాలు మొక్కుతా అని ఉండలేదు.
రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారికి మేము ఇక్కడ ఎస్ఆర్ఆర్ కూడలి వద్ద అందరం రెడ్డిలం కానీ ఇంకా మిగతా మా బంధువులు మిత్రులు కానీ అందరం కలిసి వారికి జన్మదిన శుభాకాంక్షలు పెద్ద చేసుకోవడం జరిగింది. వారి క్యాబినెట్ వారు ఎప్పుడు సుఖ సంతోష సుఖ సంతోషాలతో ఉండి వారి రాజరాజేశ్వరుని దయ వల్ల మళ్ళీ వచ్చే ఐదేళ్ళకు కూడా ఆయనే సీఎంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ సీఎం రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా తాడ వీరారెడ్డి గారు అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా గెలిచిన సందర్భంగా వారిని కూడా వారి జన్మదినం నాడు పిలిచి మనం ఒక ఒక రెడ్డి సో రెడ్డి సోదరుని కూడా మనం కూడా సన్మానం చేస్తే బాగుంటుంది అని చెప్పి వారిని కూడా ఇలా అర్బన్ బ్యాంక్లో ఒక ఏకైక ఒక రెడ్డి గెలిచింది కాబట్టి వారిని కూడా ఇక్కడ మేము అందరం కలిసి ఘనంగా సన్మానం చేయ సన్మానం చేయడం జరిగింది.
ఇక్కడ రెడ్డి సంఘం, రెడ్డి సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో రెడ్డి గారి జన్మదిన కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఇక్కడ ఇంతమంది రెడ్డి సంఘం నాయకులు, రెడ్డి సంఘం ఐక్య వేదిక నాయకులు అందరూ కలుసుకోవడం చాలా సంతోషం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం ఇంకెందుకో ఎంతో ముందుకెళ్ళి నెక్స్ట్ ఇంకొక పది సంవత్సరాలు కూడా రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.